హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ కిచెన్లోకి రాగానే వంట స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి వెజ్ పులావ్ చేస్తున్నాను. ఇందులోకి పుదీనా, కొత్తిమీర అండ్ అలాగే రెండు పచ్చిమిర్చి మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా నేను కొత్తిమీర పుదీనా కలిపి పేస్ట్ పడుతున్నాను అనమాట. పలావ్ చేసేటప్పుడే పోపులో పచ్చిమిర్చి వేసుకున్నాము అంటే ఇక్కడ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పోపులో వేసుకోలేదు అంటే ఇక్కడ యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం గ్రీనిష్గా అనిపిస్తూ ఉంటుంది పులావ్, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్లేవర్ అది తగిలి. ఇందులోకి నేను ఆలుగడ్డలు అండ్ క్యారెట్ రెండు వేసాను అనమాట. ఆలుగడ్డలు కొంచెం తక్కువ క్వాంటిటీ. సో అలా పులావ్ అయితే చేశాను, పిల్లలకి బాక్స్లో పెట్టి పంపించాను. ఇదైతే ఇక డే అంతా వీడియో ఏం తీసుకోలేదు. కొత్త మొక్క తీసుకొచ్చానని చెప్పాను కదా, ఈ కొమ్మలు కూడా బాగా వచ్చాయన్నమాట. ఇంకా మధ్యలో ఒక టూ మంత్స్ నేను వీడియోస్ ఏమీ తీసుకోలేదు కదా, చాలా బాగా వచ్చింది గుబురుగా నేను తీసుకొచ్చిన దానికంటే కూడా. మనీ ప్లాంట్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి కదా, ఇది ఒక రకము. లీవ్స్ కొంచెం షేడ్ అయినట్టు వైట్ కలర్లో అనిపిస్తూ ఉంటాయి. ఇక టెడ్డీ స్కూల్ నుంచి కూడా వచ్చేసింది. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు టెడ్డీ వాళ్ళకి హాఫ్ డే ఉంటుంది. సో టెడ్డీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటుంది. సంక్రాంతికి ముందు డస్టింగ్ అనేది కంపల్సరీ చేసుకుంటాం కదా, నేను కూడా అంతే అన్ని రూమ్స్ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాను. పనిలో పని టెడ్డీ చెప్పానమాట, నీ రూమ్ కూడా సర్దేసుకో, తర్వాత నేను బట్టలన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేస్తాను అని చెప్పి. సో టెడ్డీ అయితే అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంది, తన రూమ్ని తనే నీట్గా సర్దుకుంటుంది. నాకు టైం ఉన్నప్పుడు మార్నింగ్స్ టైంలోనే నేనే సర్దేసుకుంటాను, లేదంటే టెడ్డీ మార్నింగ్ లేచిన వెంటనే సర్దుకుంటుంది అనమాట. ఇక టెడ్డీ రూమ్లోకి అమెజాన్లోవి కొన్ని ఆర్డర్ పెట్టుకుంది, భలే ఉన్నాయి అసలు. లైట్స్ అన్నమాట, స్టడీ లైట్స్. ఈ టేబుల్ మీదకైతే బాగుంటుంది అని చెప్పి ఒక రెండు రకాలైతే ఆర్డర్ పెట్టుకుంది, భలే ఉన్నాయి అసలు. లైట్ కలర్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. జస్ట్ మనం వేలుతో అలా టచ్ చేసినా మారుతూ ఉంటాయి.
లేదు, ఓకే, బాగా వచ్చింది, భలే ఉంది. ఈ మధ్య కొన్ని ప్రోడక్ట్స్ అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి, అవే అనమాట ఇప్పుడు మీకు చూపిస్తుంది. స్టడీ టేబుల్ మీద కన్నట్టుగా తీసుకుంది. స్కూల్లో కూడా డ్రాయింగ్ అడిగారట, ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇవన్నీ తనే చేసింది, ఇంకా ఉన్నాయిలేండి అవి స్టిక్ చేస్తే ఎస్ ఉండట్లేదు, ఇలా పెయింట్ వర్క్స్ బాగా చేసుకుంటుంది ఖాళీ ఉండకుండా.
అవన్నీ వచ్చేసాయి.
సరే, మొత్తం రూమ్ అంతా నీట్గా సర్దుకున్నాం. ఈ మ్యాట్ ఒకటి ఆర్డర్ పెట్టుకుంది. అండ్ అలాగే ఇవి హాల్లో ఇవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇది బ్యాక్ పెయిన్కి అండ్ సోఫాలో పర్ఫెక్ట్గా పిల్లోస్ ఉండవు కదా, సో అందుకని ఇది ఒకటి ఆర్డర్ పెట్టాము. సరే, రూమ్లో సైడ్కి ఇలా పెట్టిందనమాట టెడీ. ఇదిగోండి ఈ మ్యాట్ ఒకటి. ఆల్మోస్ట్ ఆడపిల్లలకి పింకే లైక్ చేస్తారు కదా, పింక్ కాంబినేషన్ అంతా కూడా టెడీ రూమ్ పింక్ అండ్ వైటే ఉంటుందన్నమాట. ఇలా సింపుల్గా అయితే సర్దుకుంది రూమ్ని.
ధూపం అంతా ఇచ్చిన తర్వాత హాల్లో పెట్టానండి. ఇది యాక్చువల్గా మార్నింగ్ తీసుకున్న క్లిప్, పూజ చేస్తున్నాను. సో అప్పుడు ధూపం వెలిగించాను అనమాట. ఇల్లంతా ఇచ్చేసి ఇక్కడ హాల్లో అయితే పెట్టాను. కొంచెం బాగుంటుంది కదా హాల్ అంతా కూడా, మంచిగా వైబ్రెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక టెడీ రూమ్ నుంచి వచ్చిన తర్వాత టీ పెట్టుకుంటున్నాను. కొంచెం సేపు పడుకున్నానండి, ఒక హాఫ్ అన్ అవర్. టెడీకి ట్యూషన్ టైం అవుతుంది అనమాట. సో ఆ టైంలో ధనుష్ ఏంటంటే అప్పుడే రాడు కాలేజ్ నుంచి, కొంచెం లేట్ అవుతుంది, సిక్స్ అలా అవుతుంది అనమాట ధనుష్ రావడానికి. టెడీకి అయితే ఫోర్ థర్టీకి ట్యూషన్ ఉంటుంది, one one and half hour ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే కొంచెం న్యాప్ తీసుకుంటాను. డే అంతా అన్ సర్దుకుంటూ ఉన్నాను, ఇల్లంతా కూడా డస్టింగ్ వర్క్ నడుస్తుందని చెప్పాను కదా ఫెస్టివల్ కోసం. సో అందుకని కొంచెం సేపు పడుకొని ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అంతకంటే ఎక్కువ పడుకోను. పడుకొని వచ్చిన తర్వాత టీ పెట్టుకుంటున్నాను.
చాలా ఇష్టం. చాలా డేస్ అయింది ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ అయింది, పూజ కూడా చేసుకోవాలి. అలాగే ఈరోజు నేను పూరి అండ్ ల్యాప్సీ చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చూపించలేదు కదా మన వీడియోలో. చాలా బాగుంటుంది రెసిపీ. ఇదిగోండి ఇలా గిన్నెలోనే వేసి అల్లం దంచుతా అనమాట. ఇది వరకు రోల్ తీసుకున్నాను చిన్నది, బ్రేక్ అయింది. సో అందుకని ఈ గిన్నెలే బెటర్ కదా, అన్నిటికీ మిక్సీ యూజ్ చేస్తాను. ఓన్లీ జింజర్ మాత్రమే కదా ఇలాగా దంచేది, అందుకని మిరియాలైనా వెల్లుల్లైనా మిక్సీయే పడుతున్నాను అదనమాట. మంచి క్వాలిటీది ఊరెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి రోలు. ఇక్కడ మా బయటకు వెళ్ళినప్పుడు తీసుకున్నా కానీ అది మంచిగా అనిపి ఇలా బ్రేక్ అయిపోయింది ఎందుకో. ఇదిగోండి అల్లం.
నేను ఒక్కరికి టీ పెట్టాలంటే ఫస్ట్ ఒకటి పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటాను. ఆ పావు మరిగే వరకు ఉంచుతా అనమాట. అప్పుడు వన్ గ్లాస్ వాటర్ ఉంటుంది కదా, తర్వాత ముప్పావు గ్లాస్ పాలు కలుపుతా అనమాట. అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, మరీ థిక్గా ఉండదు, అలా అని మరీ లైట్ టీ అయితే కాదు, పర్ఫెక్ట్ టీ అనమాట. మరుగుతూ ఉండంగానే ఇందులోకి మిల్క్ యాడ్ చేసేస్తాను. చెప్పానుగా ముప్పావు గ్లాస్. మరి నాకు స్ట్రాంగ్గా తాగడం అసలు నచ్చదు. కాఫీ అయితే ఓకే తాగుతాం, కానీ టీ మరీ థిక్గా ఉందంటే అస్సలు తాగాలనిపించదు. టీ తాగకుండా ఉండలేను, బట్ ఇప్పుడు చాలా బెటర్ తెలుసా. ఈవినింగ్ కంప్లీట్గా టీ కానీ కాఫీ కానీ రెండు తాగట్లేదు అనమాట. చాలా వరకు మానేశాను. ఏదైనా ఒక ఫిఫ్టీన్ డేస్ మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అలవాటు అయిపోద్ది. అలాగే ఫిఫ్టీన్ డేస్ మనం తాగకుండా ఉన్నామంటే కూడా అలాగే కంటిన్యూగా తాగకుండా కూడా ఉండగలం అనమాట. అది ఏదైనా అంతే. టెడ్డీ రూమ్లోకి కొన్ని ఐటమ్స్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. నిన్న ఈరోజు అయితే పార్సిల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. నాకు నార్మల్గా తీసుకోవడం కంటే కూడా అమెజాన్లో కొంచెం కాస్ట్ తక్కువ అనిపించింది. మీతో కూడా కంప్లీట్ లుక్ షేర్ చేసుకుంటాను ఫెస్టివల్ రోజు చూద్దరు కానీ వీడియో. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చూయించాను కదా మీకు కూడా, మార్నింగ్ చూసే ఉంటారు టేబుల్ దగ్గర. అలాగా టేబుల్ రన్నర్ అయితే మాత్రం నా దుప్పటా ఉండింది. సో ఆ దుప్పటా అయితే వేసాను, బెనారస్ది, బాగా అనిపించింది. అదే అనుకున్నా అనమాట, నా దగ్గర ఉన్న దుప్పటాస్తో టేబుల్ రన్నర్గా చేసుకుందాము, లుక్ అయితే బాగుంటుంది కదా అనిపించింది ఫెస్టివల్స్ టైంలో, ఎస్పెషల్లీ దివాళీ, దసరా ఈ టైంలో. కొత్త ఐటము, ఒక చిన్న ఐటమ్ తీసుకున్నా కూడా భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకైతే, ఎస్పెషల్లీ లేడీస్కి.
హాల్లో లైట్స్ అన్నీ కూడా ముందు ఆన్ చేస్తున్నాను, అన్ని రూమ్స్లో అంతే. ఇప్పుడు త్వరగా చీకటి అయిపోతుంది కదా, అందుకని ఫైవ్ థర్టీ ఆ టైంకే ఇంట్లో లైట్స్ అన్నీ కూడా ఆన్ చేస్తాను. హాల్ని లుక్ ఇలా మార్చాను అనమాట. సమ్టైమ్స్ సోఫా ఒక సీట్ ఉంటుంది కదా, ఆపోజిట్ పెడుతూ ఉంటాను మెయిన్ డోర్కి. ఒక్కొక్కసారి అయితే స్ట్రైట్గానే వేస్తాను. కొంచెం ఇరుగ్గా అనిపించింది అంటే స్ట్రైట్గా వేస్తాను, లేదు అంటే లుక్ కావాలి అంటే ఇలా ఎల్ షేప్లో పెడుతూ ఉంటా అన్నమాట. చాలా బరువు ఉంటాయి సోఫాలు, నెట్టాలంటే చాలా కష్టము. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే ఊడవాలి తుడవాలి అన్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి అలాగే ఒక్కదాన్నే పోరాడతా అనమాట. ముందుకు జరిపి ఊడ్చేసి తడివెట్ట పెట్టేసి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ జరిపేస్తాను, లేకపోతే మర్చిపోతా అనమాట. సో తప్పదు, కొన్ని కావాలి అనుకుంటే కొన్నిటికి కష్టపడాలి. రెక్లైనర్ వన్ సీటుకే పెట్టించాము. చా అసలు ఎంత బరువు ఉంటుందంటే మనం నెడుతూ ఉంటే అది రౌండ్గా తిరుగుతూనే ఉంటుంది. అందుకే ధనుష్ ఉన్నప్పుడు మాత్రం అలా పెట్టుకుంటాను, కొంచెం హెల్ప్ చేస్తాడు ధనుష్ అయితే.
అలా రిలాక్స్డ్గా టీ అయితే ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈవినింగ్ అలా పూజ అయితే చేసుకుంటాను. ఇక ఈ శారీ నేను మాల్లో తీసుకున్నానండి. ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, మాల్స్లో పెడుతూ ఉంటారు, లేకపోతే కొన్ని ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు నార్త్ వాళ్ళు శారీస్ అమ్ముతారు. ఆ శారీస్ తీసుకుంటాను. నైన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ అలాగే పడతాయి. బట్ మనము చాలా సార్లే కట్టుకోవచ్చు, అది కూడా చాలా కంఫర్టబుల్గా కట్టుకుంటాము. ఇలాంటి శారీస్ టెంపుల్స్కైనా లేదు జర్నీస్ చేయాలన్నా కూడా ఇలా పూజలప్పుడు కూడా మెత్తగా ఉంటాయి. మనము ఎలా కట్టుకుంటే అలా ఉంటాయన్నమాట. నాకు ఇలాంటి శారీస్ని బాగా లైక్ చేస్తాను. షాప్స్లో అయితే చూయించరు, అసలు ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళకు అర్థం కావట్లేదు. శారీ నేమ్ అయితే నాకు తెలియదు, కానీ అదే మాల్లో అనుకోండి ఎగ్జిబిషన్లో అలా బయటే మనము చూసే విధంగా విజిబుల్గా పెడుతూ ఉంటారు కాబట్టి మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ నాకు శారీస్ చాలా ఇష్టము, పట్టు శారీస్ ఇష్టము అండ్ అలాగే ఇలా సాఫ్ట్గా ఉండే శారీసే ఇష్టం అన్నమాట. ఇలా ఒక ఈ మధ్య అయితే ఒక రెండు మూడు తీసుకున్నాను, చాలా బాగున్నాయి శారీస్. ఈరోజు నేను పూరి అండ్ ల్యాప్సీ చేస్తున్నాను. ఈ డిష్ ఎప్పుడు నేను మన వీడియోలో చూయించలేదు, సో ఎలాగో చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను కాబట్టి కొంచెం వీడియో తీసుకున్నాను. మార్నింగ్ అంతా కూడా నేను వీడియో తీసుకోలేదండి, డస్టింగ్ వర్క్ అంతా చేస్తూ ఉన్నా అనమాట. బెడ్రూమ్స్, కిచెను అలాగా. ఇంకా కిచెన్ స్టార్ట్ చేయలేదులేండి. మా బెడ్రూమ్ అయితే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. సో వీడియో తీసుకోలేదు, అలసిపోయి ఉన్నాను, కానీ రెసిపీ కోసం వీడియో అయితే తీసుకున్నాను. ల్యాప్సీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూయిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని గీ యాడ్ చేసుకొని కిస్మిస్, జీడిపప్పు రెండింటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో గోధుమ రవ్వ కూడా వేయించుకోవాలి. గోధుమ రవ్వ నేతిలో బాగా వేగిన తర్వాత అందులోకి రెండు లవంగాలు, రెండు చెక్క ముక్కలు వేసి ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో నేను ఇక్కడ లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు ఏడు నిమిషాల పాటు ఉడికిస్తూ ఉన్నాను. వాటర్ అంతా కూడా ఇంకుతూ ఉంది కదా, అంటే ఆల్మోస్ట్ ఉడుకుతూ ఉన్నట్టే. ఇందులోకి మనం ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి.
వన్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను కదా, నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం పొడి అయితే తీసుకుంటున్నానండి. ఆల్రెడీ వాటర్ అంతా ఇంకాయి కాబట్టి బెల్లం కూడా వేసుకున్నాము. అడుగంటకుండా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇందులోకి రెండు ఇలాచి కూడా వేసాను ఫ్లేవర్ కోసము. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి టూ మినిట్స్ ఉన్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఆపేసుకోవడమే. ఇలా లిడ్ క్లోజ్ చేయడం వల్ల ఇంకొంచెం థిక్గా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. సో ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్ అయితే నేను తీసుకున్నాను. ఇందులోకి బాదాం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా లాప్సీ అయితే రెడీ అయిపోయింది. పక్కనైతే పెట్టేసుకుందాము. ఈలోపు నేను పూరీ కోసము రెడీ చేసుకుంటున్నాను. ముందుగానే పూరీ పిండి అయితే కలిపి పక్కనైతే పెట్టుకున్నాను. పూరీ కోసం పెద్దగా నానబెట్టాల్సిన అవసరం లేదు పిండినైతే. సో నేనైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పక్కన నానబెట్టేసి లాప్సీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పూరీ అయితే చేసుకుంటున్నాను. ప్రసాదంగా అయితే పెట్టుకోవచ్చు అమ్మవారికి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా బాగా లైక్ చేసి తింటారు. పూరీ కర్రీలోకి కాకుండా ఇలా లాప్సీ స్వీట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడైతే ముందుగా పూరీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పెట్టుకుంటున్నాను. మరి చిన్న చిన్న పూరీలు ఏం చేయను, కొంచెం పెద్ద సైజే చేసుకుంటా అన్నమాట. అలా ఉండలు చేస్తుంటేనే గుర్తొచ్చింది, సరే వన్ సైడ్ అయితే ఆయిల్ పెట్టేసామనుకోండి, ఆయిల్ కాగుతూ ఉంటుంది కదా, ఈలోపు చిన్న చిన్న బాల్స్ చేసేయచ్చు, టకటక పూరీ కూడా చేసేసుకోవచ్చు వన్ బై వన్. లేదంటే లేట్ అయిపోద్ది పూరీలన్నీ చేసుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలంటే. సో అందుకని ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పూరీలన్నీ కూడా ఒత్తేస్తున్నాను. ఈ సైజులో అయితే తీసుకున్నానండి పిండిని. మనము పూరి ఎప్పుడైనా సరే మరీ అప్పడాలాగా పల్చగా కాకుండా అలాగా మందంగా కాకుండా మీడియంగా చేసుకున్నాం అనుకోండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ రెసిపీకి ఎస్పెషల్లీ పూరీలు ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. రేర్గా చేస్తానులేండి రెసిపీ, మీకే ఇంతవరకు వీడియోలో చూపించలేదు అంటే నేను ఎన్నిసార్లు చేసుంటానో మీకే తెలిసిపోయి ఉంటుంది. మోస్ట్లీ ఎప్పుడైనా శుక్రవారాలు కానీ అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలన్నా పిల్లలు ఎప్పుడైనా అడిగినా చేస్తాను. చాలా రేర్గా చేసే రెసిపీ, బట్ చాలా బాగుంటుంది. ఎక్కువగా పూరీల్ని లైక్ చేయను, నాకు ఇష్టమే కానీ ఎందుకో ఎక్కువ ఆయిల్ ఉంటుంది అనే ఫీలింగ్ నాకు. సో పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా తినరు కాబట్టి ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఫైనల్గా పూరి అండ్ ల్యాప్సీ ఈ విధంగా ప్రసాదం అయితే పెట్టాను ముందు దేవుని దగ్గర. తర్వాత మేము డిన్నర్ తింటూ ఉన్నాము. ఇదే అన్నమాట డిన్నర్ ఈరోజు. ఏదో ఒక స్పెషల్ పిల్లలకి చేసి పెట్టడానికే ట్రై చేస్తాను. కొన్ని అయితే వీడియోస్ తీసుకోను అసలు, ఎందుకంటే నార్మల్గా వంటలు చేసేసామనుకోండి ఫాస్ట్గా అయిపోతాయి. అదే వీడియో తీసుకుంటూ వంటలు చేస్తే లేట్ అయిపోతుంది అని సమ్ టైమ్స్ అవాయిడ్ చేస్తాను వీడియోస్ని. ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం వీడియోస్ షూట్ చేసుకుంటాను. ఇదన్నమాట అండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.